మరియమ్మేది? మరియమ్మ అచ్చంపేట. గుండె కూడా కొట్టుకుంటుంది, దడొస్తుంది, గుండె దడొస్తుంది నీకు.
హలో. అవునండి,
భయం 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 భయం.
భయం భయంగా ఉందండి.
రా ఇట్రా, పరిగెత్తుకొచ్చే త్వరగా త్వరగా. మరియమ్మని తీసుకురండి ఇక్కడికి. మీ అమ్మ వచ్చిందా?
మా అమ్మ రాలేదండి.
ఓకే, ఇన్ఫెక్షన్ కాలుకి చూపించు. తగ్గుతున్నాయిగా?
తగ్గిందండి.
తగ్గినాయిగా. పట్టుకోండి పట్టుకో. లే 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 లే, పట్టుకో. ఆపద్దు ఆపద్దు ఆపద్దు. పైకి రా, రావాలి రావాలి త్వరగా. స్పీడ్ చప్పట్లు పట్టుకో పట్టుకో. ఆమేన్. మళ్ళీ పట్టుకో పట్టుకో పట్టుకో. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. అమ్మ నీకు గొంతుకుల నుండి ఈ గుండె స్వీట్గా కొట్టుకుంటమ్మా, ఒకలాగా వస్తుంది నోట్లో.
అవునండి. ఒక రాగా. అవునండి.
అమ్మా పట్టుకో పట్టుకో. భర్త చనిపోయాడు, ఓ పాప బాబు అనుకుంటా. ఈమె కూడా రోజు రోజుకి క్షీణించిపోతున్నాను ఏంటి అని అందరూ అడుగుతుంటే ఎంతో బాధపడుతుందంట. ఆకలి లేదా? ఆకలి ఉందా?
ఆకలి ఏమంత లేదండి, దిగులు మాత్రం ఉంది. భయం భయంగా తగ్గిపోయాను శుభ్రంగా.
దిగులుందమ్మా. అవునా అమ్మా? ఏం పని చేస్తావు నువ్వు?
పొలం పనే చేస్తానండి.
ఈమె ఒకరోజు నాతో ఫోన్లో మాట్లాడింది. ఏమో పెద్ద నువ్వు ఓకేనా,
బొద్దుగా ఉండేదాన్ని అయ్యా, సన్నగా అయ్యా.
నేను చేస్తాగా, నీకు ఎందుకు బాధ? ఇప్పుడు కూడా ఎడుతున్నావేంటి ఇంత ఇక్కడికి వచ్చాక?
నువ్వు ఉండవనే ధైర్యంగా అయ్యా. నిజంగా నేను చచ్చిపోదామన్నవాడు మొన్న తెచ్చుకున్నారు. నా పిల్లలు గుర్తుకొచ్చి ఆగిపోయాను అయ్యగారండి. నిజంగా నీ సాక్ష్యాలను చూసి వచ్చానయ్యా.
ఇలా చెప్పారు కదా, అట్లా ఎంతమంది చెప్తున్నారంటే ఇంక అక్కడికి వచ్చి చూసి లాస్ట్ జీవితం ముగించుకుందాం అనుకుని వస్తున్నారు. ఇక్కడ మన దగ్గర వచ్చాక ఇదంతా చూస్తున్నారు కదా, ధైర్యం వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చాక ఏమైనా మార్పు వచ్చిందా? అంతకుముందు వచ్చావు కదా, ఏ ఏం మార్పు వచ్చింది?
వచ్చిందండి కొద్దిగా కొద్దిగా హుషారుగా ఉందండి. అంతకుముందు అయితే నీరసంగా పొద్దుగులు పనిచేసి వచ్చి దిగులతో ఏడుపు, అన్నం అనేది లేదు, నిద్ర అనేది ఉండదు.
ఆకలి కూడా వస్తుంది.
ఆలోచిస్తూ ఉంటున్నా, నేను సత్తి నా పిల్ల పరిస్థితి ఏందా.
కాళ్ళు తీ చూపించు అందరికీ. ఆ కాళ్ళని కురుపులు చూసారా? అవి తగ్గిపోయినాయి కదా, మాడిపోయినాయి.
తగ్గినాయండి.
ఏం రాసావు?
ఏమీ రాయలేదులేండి.
ఆయింట్మెంట్ రాసావా?
ఐటమ్ ఏమి రాయలేదండి.
ఏ ఎక్కడిది కొబ్బరిని కొనుక్కొచ్చుకున్నావా?
కొబ్బరి రాశాను. ఏడండి ఏడు తీసిపోయా.
ఇప్పుడు నవ్వుతుందండి. ఆమేన్, ఆమేన్.
ఆరాధింతు నిన్ను దేవా.
నొప్పి ఇక్కడ నొప్పి ఉంది తెలుసా నీకు?
నొప్పి ఉందండి.
ఉంది అదేనా? ఓకే. మరి అమ్మ, ఏం పేరు నీ పేరు?
ఏసు మరియమ్మండి.
యేసు మరి అమ్మ. ఇక్కడికి వచ్చి పోయిన వారం వచ్చావా? అంతకుముందు వచ్చావా?
అంతకుముందు వారం వచ్చే, పోయిన వారం వచ్చి మూడో వారం అండి.
వచ్చావా? మూడో వారం. ఎంత ఎంత పిల్లలు ఎంతమంది?
ఒక అబ్బాయి ఒక అమ్మాయి అండి.
పెళ్ళిళ్ళు అయినాయి ఎవరికన్నా?
పెళ్ళిళ్ళు కాలేదండి. ఒక అమ్మాయి పదిహేను సంవత్సరాలు, ఒక అబ్బాయి పదిహేను సంవత్సరాలు, చిన్నపిల్లలు.
చిన్నపిల్లలా? ప్రభు నిన్ను ముట్టాడు, ముట్టేశారు.
నువ్వేం ముట్టినట్టున్నాయి నాకు అయ్యగారు నిజంగా.
అలాగ అనకూడదు, యేసయ్య ముట్టాడు.
ఏసయ్యా నువ్వు, ఏసై తర్వాత నువ్వు అయ్యా.
భయం పోయింది. ఒక్కదాని వచ్చేసావా?
ఒక్కదాని వచ్చాను అయ్యగారు.
పోయిన వారం అమ్మని తీసుకొచ్చావా?
పోయిన అమ్మ తెచ్చిందండి.
ఓకే. నేను నాతో మాట్లాడావు కదా, ఏమేమి చెప్పాను నీకు నేను?
ఏం చెప్పి నేను తగ్గిస్తానమ్మా, నువ్వు చచ్చిపోవద్దు, ఏం లేదు, నేను బతికిస్తాను నిన్ను, అవసరమైతే నేను కాపాడుకుంటాను, నేను బతికిస్తానమ్మా నిన్ను.
అప్పుడు నీకేమనిపిస్తుంది?
నా సంతోషంగా అనిపించిందండి. నా తాడుపుట్టం లేకపోయినా ఏసయ్యా ఇంకో ఏసైని తెచ్చాడు అనుకుంటున్నానండి.
ఈ సిస్టర్కే కాదు ఎవరికైనా అదే మాట, నా ప్రాణాలు అడ్డేటేస్తా మీకోసం. అర్థమైందా? డబ్బులు కొట్టండి గట్టిగా. ఎందుకంటే బాధలో ఉన్నవాళ్ళు హాస్పిటల్ తిరుగుతారు కదా, అక్కడ నీకు ఇదే అమ్మా, నువ్వు జీవితాంతం మందులు వాడాలి ఇట్లా అట్లా అంటారు కదా, భయం వచ్చి ఏ రోజు నేను చనిపోతున్నాను అంటారు కదా, అప్పుడు నేను చెప్తానమ్మా నేను ఉన్నాను కదా మీకు అన్న, నీకు చిన్నోడైతే తమ్ముడు, పెద్దోడైతే అన్న, ఒకవేళ ఇంకా ఏదైతే నీకు ఒక తండ్రిని నేను నేనుండగా నువ్వు చనిపోవు. అది ధైర్యం బాగుందా అప్పుడు నీకు?
ధైర్యంగా వచ్చిందండి నాకు.
నీవు ఈ ఆ కాళ్ళకి ఇన్ఫెక్షన్ అయిన బాధపడ్డావు కదా, మంచిగా మంచిగా అయినాయి చూసావా?
మామూలు అయినాయండి.
అయినాయా? అప్పుడు పచ్చి పచ్చిగా నీకు మొత్తం తగ్గిపోయినాయి చూడండి.
పచ్చి పచ్చిగాను ఇంత రాను వాసుకొచ్చేయండి.
ఇవన్నీ గజ్జులు గజ్జులుగా ఉన్నాయి చూడండి, మొత్తం తగ్గిపోయినాయి చూడండి.
అవునండి,
కావాలంటే చెప్పండి, తగ్గినాయా లేదా?
తగ్గినాయండి.
చూడండి, ఇవన్నీ పచ్చిగా లేవు, అన్నీ అది పైన తోళ్ళు ఊడిపోయినాయి, పూర్తిగా వెళ్ళిపోతుంది.
అవునండి, అవును
నువ్వేం భయపడకు తల్లి.
అవును.
ఆమేన్. ఓకే తల్లి అమ్మ, ఓకే రైట్ అమ్మా. నువ్వు.